Hello foodies, welcome to RMSR food and vlogs. ఈ ఒక్క కర్రీని మూడు విధాలుగా వండుకోవచ్చండి. గుడ్డు ఎండు చేప వంకాయ కర్రీ ఒకటి, లేదంటే వంకాయ టమాటా కర్రీ ఒకటి, ఎండు చేప కర్రీ కింద వంకాయ గుడ్డు తీసేసి ఇలా మూడు విధాలుగా మూడు రకాలుగా మీకు నచ్చినట్టు వండుకోవచ్చు. సేమ్ ఇదే ప్రాసెస్లో చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఒక కడాయిలో పావు కప్పు ఆయిల్ వేసి కట్ చేసిన ఉల్లిపాయలు, మీడియం సైజు ఉల్లిపాయలు 4 ఇవి, 3 పచ్చిమిర్చి, కొద్దిగా ఉప్పు వేసి కలిపి మూత పెట్టి ఉల్లిపాయల్ని బాగా మగ్గించాలి 5 నిమిషాలు. ఇలా మగ్గిన తర్వాత చిన్నవి మీడియం సైజు 3 టమాటా ఇలా పొడవుగా కట్ చేసినవి వేసి బాగా కలిపి మూత పెట్టి 5 నిమిషాలు బాగా మగ్గించాలి. ఇలా మగ్గిన తర్వాత నేను అర కేజీ వంకాయలను తీసుకున్నాను. ఇలా పొడవుగా కట్ చేసి సాల్ట్ వాటర్లో కడిగి ఇలా తీసుకొని బాగా కలిపి మూత పెట్టి వంకాయలు కూడా బాగా మెత్తగా మగ్గే వరకు 3 నుంచి ఒక 5 నిమిషాలు ఇలా మగ్గించాలి. ఇలా మగ్గిన తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, సరిపడా ఉప్పు వేసి బాగా కలిపి ఇందులో వాటర్ వేసుకోవాలండి. వాటర్ అనేది అర లీటరు లేదా కూర అంతా మునిగే వరకు వాటర్ పోసుకొని హై ఫ్లేమ్ మీద మూత పెట్టి ఒక పొంగు రానివ్వాలి. ఇలా ఒక పొంగు వచ్చినప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న గుడ్డు, ఉప్పు చేప వేసి బాగా కలిపి మూత పెట్టి 2-3 నిమిషాలు మగ్గించాక ఇలా ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు నానబెట్టుకున్న చిన్న నిమ్మ సైజు చింతపండు రసాన్ని వేసి కట్ చేసిన కొత్తిమీరని వేసి దింపేసుకోవాలి. అంతే.